చూడండి దబ్బ చెట్టు, మీకు తెలుసా?
నిమ్మ చెట్టులాగా ఉంటది దీని జాతి. దబ్బ చెట్టు.
ఈ గుత్తులు గుత్తులుగా కాసినాయి. ఏం కాయలో చెప్పండి ఫ్రెండ్స్. వీటిని ఏమంటారో, ఏం కాయలు అంటారో మీకు ఐడియా ఉందా? చెట్టు నిండా ఉంది ఈ కాయలు బాగా. అదిగో ఇక్కడైతే బాగుంది చూడండి. కామెంట్లో పెట్టండి ఏం కాయలు మీరు ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ ఇవే కాయలు చెట్టు నిండా. గెస్ట్ చేసి నాకు కామెంట్లో పెట్టండి. ఇగో అవన్నీ అవే. గెస్ట్ చేయండి, కామెంట్లో పెట్టండి. ఒక లైక్ ఇచ్చుకోండి. కాయలు మీకు నచ్చితే. కాయలు ఎట్లున్నాయో, ఎంత కాపు కాసిందో చూసి ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ ప్లీజ్ అబ్బా, ప్లీజ్ ప్లీజ్.